అది మనం ఇంటి దగ్గర తయారు చేసుకుంది.
హ్మ్.
ఇప్పుడు మనం డైరెక్ట్గా వాటర్ వస్తుంది కాబట్టి మనం కాలువలో వేస్తున్నాం.
హ్మ్.
ఓకే, అది మెల్లగా కరుగుతూ పొలంలోకి వెళ్తుంది.
అవును.
వాస్తవానికి అది ఎండబెడితే ఘనజీవామృతం అవుతుంది, కానీ మన దగ్గర చాలా ఎక్కువ ఉంది.
ఆ!
ఇప్పుడు దాదాపు 2 ఆవులు అంటే దాదాపు 40 ఎకరాల దగ్గర సరిపోద్ది.
చాలా ఎక్కువ. చాలా ఎక్కువ.
మనం అంతా ఈ తక్కువ పొలానికి వేస్తున్నాం కాబట్టి అందులో అలా వేయడం వల్ల మెల్లమెల్ల కరుగుతూ వెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట దాన్ని పోగేయకుండా డైరెక్ట్గా పొలంలో పంపించే ఏర్పాటు. ఇకపోతే ఇది మెన్యూర్ ఫ్యాక్టరీ అంటాం, ఎరువుల కర్మాగారం లాంటిది అనమాట.
హ్మ్. హ్మ్.
అదే తప్ప ఎరువు కాదు ఇది. ఎరువుల కర్మాగారం అంటే రెగ్యులర్గా మనం తయారు చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇందులో ఏంటి, ఒక డ్రమ్ముకి 200 లీటర్ల డ్రమ్ముకి సెంటర్లో ఒక వాల్వ్ పెట్టాం.
హ్మ్.
అంటే దాదాపు 2/3 వంతులో పెట్టాం.
పెట్టారు.
అలాగే కింద ఒక వాల్వ్ పెట్టాం.
హ్మ్.
మనం ప్రతిరోజు దీంట్లో ఒక ఫస్ట్ వేసినప్పుడు ఒక 10 కేజీలు పేడ వేస్తాం.
ఆ!
తర్వాత ఒక 10 లీటర్లు యూరిన్ వేస్తాం, గోమూత్రం వేస్తాము, 2 కేజీలు బెల్లం, 2 కేజీలు శనగపిండి, ఒక కొంచెం పుట్టమట్టి, లేదంటే గట్టుమట్టి కానీ లేదంటే చెట్టు కింద అంటే గతంలోని ఎరువులు పురుగు మందులు వాడింది కాకుండా వేస్తాం.
ఆ! పుట్టమట్టేస్తారు. హ్మ్.
వేసి ఇందులో కలిపి వదిలేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ 48 గంటలు అయింది కాబట్టి ఈరోజు మనం దీన్ని పొలంలోకి పెట్టుకుంటాం.
హ్మ్.
ఎట్లా పెట్టుకుంటాం, ఈ సెంటర్ వాల్వ్ ఏదైతే ఉందో దీన్ని ఓపెన్ చేస్తాం.
అవును.
ఇప్పుడు ఇది మెల్లగా డ్రమ్ములో నుంచి పొలంలోకి వెళ్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇది ఇలా వెళ్తూ వెళ్తూ ఈ ఇక్కడ పైనుంచి ఈ వాల్వ్ వరకు కంప్లీట్ అయిన తర్వాత డ్రమ్ ఇక్కడ వరకు ఖాళీ అయిపోతుంది.
అవును.
డ్రమ్ ఖాళీ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ వాల్వ్ క్లోజ్ చేసుకుని దీన్ని ఇలా క్లోజ్ చేసుకుని మళ్ళీ మరుసటి రోజు మన దగ్గర ఆ రోజు ఎంత పేడ దొరికిందో, సపోజ్ ఒక 5 కేజీలు, 4 కేజీలు, 3 కేజీలు దొరుకుతుంది. ఆ పేడ ఆ రోజు కలెక్ట్ చేసిన యూరిన్ ఈ రెండే వేస్తాము. ఆల్రెడీ ఇందులోని గతంలోనే డీకంపోజ్ అయిన జీవామృతం ఉంది కాబట్టి, రెడీ అయిన జీవామృతం ఉంది కాబట్టి సగం మిగిలిన దానికి ఒక పావు కిలో బెల్లం, పావు కిలో శనగపిండి కానీ లేకపోతే ఒక 100 జనరల్గా 100 గ్రాములు చల్లగా ఉంటే సరిపోతుంది. కొంచెం టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు సహజంగా కొంచెం ఎక్కువ వేస్తాం. పైన మాత్రం తాటి కమ్మలాడిదేసి నీడ కల్పిస్తాం. తాటి కమ్మల గొడుగులాడిదైతే బెస్ట్ జనరల్గా. ప్లాస్టిక్ షీట్లు అటు హీట్ ప్రొడ్యూస్ చేసి కాకుండా అట్లా చేస్తాం. ఇది ఇలా ప్రతిరోజు వేసుకుంటాం. ఒకవేళ సపోజ్ ఒక 3 రోజులు ఉండిపోయామనుకోండి, ఆ 3 రోజుల తర్వాతే మిక్స్ చేస్తాం. ముందు డ్రమ్ ఉదయం రాగానే కలపం మనం, ముందు రోజు సాయంత్రమే కలుపుకుని అట్టు పెట్టుకుంటాం. రాగానే ఇది ఓపెన్ చేసి మొత్తం ఆ వాటర్ అంతా ఖాళీ అయిన తర్వాత అప్పుడు వాలు కట్టుకుని మళ్ళీ ఇవన్నీ కలిపి వదిలేస్తాం. మళ్ళీ మరుసటి రోజు రాగానే సేమ్ ప్రొసీజర్. అంటే ఆల్రెడీ రెడీ అయింది ఉంటుంది కాబట్టి మీకు మరుసటి రోజుకి ఇది తయారైపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ టైం సేవ్ అవుతుంది. ఇంటి దగ్గర నుంచి అంతా మోసుకోక్కర్లా, ఇక్కడికి వచ్చి కలుపుకుంటున్నాం కాబట్టి దాదాపు 200 లీటర్లు మనకి రోజుకి తయారవుతుంది. మనం ఇది ఫస్ట్ ఇయర్, అంటే ఇప్పుడు దాకా ఇది కెమికల్ ఫార్మింగ్లో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మనకి కొంచెం ఎక్కువ జీవామృతం ఇస్తున్నాం. మామూలుగా అయితే 15 రోజులకు ఒకసారి ఇస్తే చాలు. ఎప్పుడు మీరు ఒక 2 సంవత్సరాలు సంవత్సరం అయితే ప్రాక్టీస్ చేసి మనకు తెలిసిపోతుంది. భూమి అంతా వానపాములతో ఉండి చక్కగా తయారైంది అనుకోండి, అప్పుడు మనకి ఇంత శ్రమ ఉండదు. తర్వాత దీంట్లో వేసే దినుసులు కూడా ఒకవేళ ఆ రోజుకి బెల్లం లేకపోతే అరటిపళ్ళు లాంటివి ఏదైనా బాగా పండిన ఫ్రూట్స్ వాడుకుంటాం. అట్లే మనం నిన్న శనగపిండి కలిపాము మొన్న, అదే ఇప్పుడు ఏం చేస్తాము, మనం ఎక్కడ ఉలవలు లాంటివి కానీ బొబ్బర్లు లాంటివి కానీ మనం పండించుకుని ఉంటే దాన్నే శుభ్రంగా మిక్సీలో వేసుకో, లేదంటే పౌడర్ చేయించుకుని మిల్లులో ఆ పౌడర్ కలుపుకుంటాం. మనకు చాలా తక్కువ పడుతుంది కాబట్టి రెగ్యులర్గా దాన్ని ఇంట్లో దాన్నే వాడుకోవచ్చు అట్లా. తర్వాత ఇది కొద్ది రోజులు పోయేటప్పటికి ఏమవుతుంది, మీరు రోజు పేడ యాడ్ చేస్తూ పోతే ఈ కింద వాలు నుంచి అది ఇలా పైకి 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 వస్తుంది, ఇక్కడ వరకు నిండిపోతుంది. అప్పుడు మీరు ద్రవజీవామృతం లిక్విడ్లో యాక్చువల్గా ప్యూర్ వస్తుంది, అంటే ఫ్రెష్ వస్తుంది. ఇది వచ్చే అవకాశం ఉండదు, అది క్లోజ్ చేసేస్తుంది. ఇప్పుడు చూడండి, వాల్ ఓపెన్ చేసిన రావడం లేదు, ఎందుకని ఇది సిల్ట్ ఉంటుంది అడుగున.
సిల్ట్ ఉంది.
సో అందుగురించి ఇది సపోజ్ ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, ఈ వాల్ ఓపెన్ చేసి దీన్ని కొంచెం పుల్లతో కదిపినట్లయితే మొత్తం ఖాళీ అయిపోతుంది. అట్లా కొంచెం వాటర్ యాడ్ చేసి క్లీన్ చేసుకుంటాం. మళ్ళీ ఇది క్లోజ్ చేసుకుని జనరల్గా దీని అవసరం 15 రోజులకో 20 రోజులకో నెలకు ఒకసారి వస్తుంది. జనరల్గా అంతా మనకి అవసరం ఉండదు. ఇలా చేస్తే అదే పొలంలోకి రోజు పోతూ ఉంటుంది. ఈసారి అంటే మనం మధ్యలో మిక్చర్ క్రాప్ వేయలేదు, నెక్స్ట్ టైంకి అయితే కంపల్సరీ వరిలో అంతర పంటగా మినుము వేసుకుని ఎప్పుడో 15 రోజులకో 20 రోజులకో చిన్న తడిచ్చే ఏర్పాటు చేసుకుంటాం. అట్లా చేసుకుందాం.